ఏమంది?
మడిచి జేబులో పెట్టుకోమంది.
అంత మాటందా? నేను బేషుగ్గానే ప్రేమించానే, ఈ తిరస్కారం ఏమిటి? నాలో లోపం ఏమిటి? చెప్పు సదా. I demand an explanation you know.
నీకేంట్రా explanation?
A బక్క పక్షి తోస్తావేమిటే? Guys, I'm Sumo, Tata Sumo. Hey Neelu, where you man? Hey hey, నన్ను ఎలా రిజెక్ట్ చేయగలిగా? Will go out and will do some yo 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 man. నీకోసం వంద రకాల పూలు తెస్తా, వెయ్యి రకాల పక్షులు తెస్తా. Sumo, Tata Sumo.
తొక్కలో సోదంతా వద్దు, ఓ యాభై రూపాయలు కొట్టించు, నేనే సెట్ చేస్తా.
నీ అబ్బా, లంచం లంచం లంచం, పిలిస్తే లంచం, పలికితే లంచం, పేరడుగుతే లంచం, ఊరడుగుతే లంచం, లవ్ చేయడానికి లంచం, లవ్ లెటర్ రాయడానికి లంచం. అందుకే లవ్ ఫెయిల్యూర్స్ లో భారతదేశం ప్రథమ స్థానంలో ఉంది. నీలాంటి వాళ్ళను ఊరికే వదిలిపెట్టడి అప్రదిష్టుడు.
Hey man, go and get my నీళ్ళు. Go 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 go.
ఈ అప్రదిష్టుడంటేనే భయం లేదా? నిన్ను నేను చంపేస్తా.
ఏమండి అప్రతిష్ఠుడు గారు, చట్టాన్ని మనం చేతిలో తీసుకోకూడదండి.
అరే డ్రామాచారి, నువ్వు లవ్ లెటర్ ఇస్తే అది నీకేమిచ్చింది? నీకు మూడు ముక్కల తెల్ల కాగితం, దీన్ని నేను బ్రతకనివ్వను. అరే సుమో, నా దారి కడ్డు రావద్దు, ఒక్కొక్కటి పని అవుట్.
చచ్చిపోతున్నాడు.
అరే డ్రామాచారి, ఈ దెబ్బతో.
ఏమిట్రా చేతిలో తన్నావు?
అరే సుమో, డ్రామాచారి చచ్చాడు, సుమో చచ్చాడు, ఇప్పుడు అప్రదిష్టు నుంచి నిన్నెవడు కాపాడతాడే? ఆ వెనక్కి తిరిగినంత మాత్రాన్ని అప్రతిష్ఠ నుంచి తప్పించుకోలేవు.
ఎక్కడికి?
లక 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 లక.
కట్టక్కడ.
మొత్తానికి శ్రీరామనవమి ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేస్తున్నారా?
మొత్తానికి చందా ఎగ్గొట్టారుగా మీరు.
భక్తి ముఖ్యం కానీ చందాదే ఉందిరా. మీరు ఎన్ని పందిళ్ళు వేసినా నాలాంటి పెద్ద మనిషి పందిట్లు ఉంటే అదొక కళ.
చందా ఎగ్గొట్టడం కూడా పెద్ద కళే. పట్టకా.
అన్ని పనులు నేను ఒక్కనే చేయాలా? కుదరదు, కుదరదంటే కుదరదు అంతే.
రేయ్, ఎవరి మీద అరుస్తున్నావు?
ఏ మైక్ సెట్ వాళ్ళండి.
ఈ బల్బు ఎక్కడిది?
మీదే, మీ ఇంట్లో మీ అబ్బాయి తీసుకొచ్చి ఇచ్చాడు.
అది వెలగదురా.
ఎందుకు?
అబ్బా, ఎప్పుడో పదేళ్ల క్రితంరా బాబు, ఎందుకు పనికిరాదని అవతల పారేశాను.
పదేళ్ళదైనా పాతికేళ్ళ నాటిదైనా హై వోల్టేజ్ ఉంటే అదే వెలుగుద్ది.
ఎలా?
ఆగు, ఇలా
చిలి.
నువ్వు వెళ్ళి పూల చుట్టూ, నేను వెళ్ళి వైర్లు చుడతా.
నేను వెళ్ళి దారం తెచ్చుకోవాలి.
తెచ్చుకో తెచ్చుకో. చూసారా దానుంట్లో నా ఒంట్లో కరెంట్ ఎలా పాస్ అవుతుందో? దేనికైనా టెక్నాలజీ తెలిసి ఉండాలి సార్. ఇలా ఉచిత కరెంట్ ఎంతైనా ఇవ్వచ్చు. వస్తున్నారే
వీడు పీసీ సర్కార్ కన్నా గొప్ప మెజిషియన్లా ఉన్నాడు. బల్బు ఎలా వెలిగింది అబ్బా?
ఇక్కడే అంతే, గట్టిగా పట్టుకోండి. అసలే హైట్ ప్రాబ్లం, జాగ్రత్త, గట్టిగా పట్టుకో. ఇక్కడ బల్బు పెడితే కరెక్ట్, కరెక్ట్ ప్లేస్మెంట్ ఇది అంతే. ఏ మీరు వెళ్ళిపోయి పని చూసుకోండి.
ఎవరయ్యా మీరు?
వంటోళం సార్.
ఆ పానకంలో బెల్లం మిరియాల పొడి దంచండి.
అలాగే సార్.
ఒరే ముసలేదవా, నీ ఓల్డ్ బల్బ్ కూడా కరెంట్ సప్లై కావాల్సి వచ్చిందా?
ఏమయ్యా, మనిషివేనా నువ్వు? బుద్ధుందా? ఇంత వయసు వచ్చి నా మీద చెయ్యేస్తావా? సిగ్గుందా అసలు నీకు?
నేనా చెయ్యా వెయ్యడమా? ఒరే నువ్వా?
అమ్మో, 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 వద్దురా, అమ్మో, వద్దురా.
దొరుకు దొరుకు, ఎక్కడికి పోతావు? అది ఒరే వెధవా, నీ వల్ల ఆ పిల్లతో తిట్లు కూడా తిన్నాను రా.
అదృష్టవంతుడి నాన్న, దానికి దొరికితే కొట్టేది కూడా. ఆ. రేయ్, ఏంట్రా వీడు బలూన్ లాగా గాల్లో నిలబడ్డాడు?
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసం. కింద స్టూల్ ఉందన్న నమ్మకం అతను అలా నిలబెట్టింది.
నిజంగానా?
డౌటా? కావాలంటే చూడు మచ్చా.
ఏంట్రా ఎలక్ట్రికల్ వర్క్ చేసుకుంటే మధ్యలో డిస్టర్బ్ చేయకండి, అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్.
కింద స్టూల్ లేదురా బచ్చా.
ఓహో,
కళ్ళు
కడుపులో నొప్పి అయితే కన్ను చూస్తారే డాక్టర్?
నువ్వు ఉండరా, ఆయనకు తెలీదు.
ముక్కు చూడు,
అబ్బో అది అక్కర్లా. చేటి మీకేమవుతాడు?
మేనల్లుడు పుల్లయ్య
పేరు? పేరుకు తగ్గ ఫేసే. ప్రాబ్లం ఏమిటి?
కడుపులో నొప్పంటున్నాడు సార్.
ఐసి. ఏదో ఒకసారి చూపించు.
కడుపా నొప్పా?
నువ్వు కడుపు చూపించు, మిగతావి నేను చూసుకుంటా.
అదే
మీ వాడికి జర్కులు ఎక్కువే.
మీ చేతుల్లో పెట్టాం కదా సార్ కడుపు.
ఏంటది? కడుపు కాదు, పొట్ట.
ఓహో,
నువ్వు ఒప్పుకో. ఐసి.
ఏం సార్ మూతట్ట బిగించి ఊహు అంటున్నారు?
లాభం లేదు, మీ వాడికి ఆపరేషన్ చేయాల్సిందే.
తప్పదంటారా?
తప్పదయ్యా, బాగా వాచిపోయింది.
చేస్తే మాకు వాచిపోతుంది బిల్లు.
లేటు చేస్తే మీ పుల్లారావు లేటు పుల్లారావు అవుతాడు.
మాయా
అబ్బో,
ఉండరా నువ్వు? సరే కానివ్వండి.
very good. Nurse, theatre ready చేయండి.
Yes doctor.
థియేటరా? ఏ సినిమా? ఘర్షణ?
నువ్వు ఉండరా, ఆయన చెప్తాడుగా ఏ సినిమానో.
థియేటర్ అంటే ఐమాక్స్ థియేటర్ కాదు, operation theatre.
Oh sorry sorry sorry.
Okay okay okay. Nurse, పేషెంట్ని తీసుకెళ్లి టేబుల్ మీద పడుకోబెట్టండి.
Okay doctor.
నేను టేబుల్ మీద పడుకునే అలవాట్లేదు, మంచం మీద పడుకుంటా.
టైం బాగుంటే ఆపరేషన్ అయిన తర్వాత మంచం మీదే పడుకోవచ్చు, లేకపోతే మార్చురీలో పడుకోవచ్చు.
దేవుడా,
పూజలు పునస్కారాల తర్వాత చేసరిగా పెట్టుకో, పడుకో.
నాకు ఆపరేషన్ వద్దు డాక్టర్, నాకు భయం వేస్తుంది,
నాకు మాత్రం భయం ఇట్లా ఆపరేషన్ చేయడానికి. అయినా తెగించేందుకు ఆపరేషన్ చేస్తున్నాను? కళ్ళు మూసుకుని పడుకో.
నిద్ర రావట్లా.
నిద్ర రావట్లేదంట, చంకనేసుకుని జోలపాడు.
అయితే ఓకే.
అరే నువ్వు పడుకా, నువ్వు పడు.
వద్దు డాక్టర్, వద్దు, నేను పోతా, నేను పోతా, నేను పోతా.
నీ అంతటా నువ్వెట్లా పోతావయ్యా మేముండగా? నువ్వు పోతే ఇక మేమెందుకు, ఈ హాస్పిటల్స్ ఎందుకు?
ఇదిగో ఈ వాచ్ తీసుకో, ఆ గ్లౌజ్ ఇటు.
సార్ మీ సెల్ ఫోన్.
<laughs> అది ఇక్కడ లేకపోతే నా శరీరంలో ఒక ఇంపార్టెంట్ అవయవం లేనట్టు ఫీల్ అవుతాను. ఉండని.
రింగ్ అయితే కష్టం సార్, సౌండ్ వస్తుంది.
అంటే ఇప్పుడు నా గుండె సౌండ్ వస్తుంది, ఆపేయమంటావా?
ఇవ్వండి ఆపేస్తాను. కాదు సార్.
మరి నువ్వు ఎక్కువ మాట్లాడద్దు, కత్తిరించి పారేస్తాను. ఆ సిజర్స్ అందుకో.
సార్
నువ్వు ఎక్కువ మాట్లాడతానా?
అది కాదు సార్.
ఆ కత్తిరి అందుకో.
అలాగే సార్.
ఓం నమో వెంకటేశాయ. వీడు బతికేట్టు చూడు.
అసలే మనం తక్కువ వెధవ, ఏమవుతుందో ఏమిటో భగవంతుడా. సార్ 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 సార్, మా పుల్లారావు ఆపరేషన్ సక్సెసే కదా?
అబ్బో, కళ్ళు తెరిస్తే చెప్తా.
అంటే డౌటా?
కళ్ళు తెరిస్తేనే కదండి ఆపరేషన్ సక్సెస్ అయిన విషయం నాకు తెలిసేది.
ఓ my God.
ఎవరు?
మా ఆవిడ.
Oh, so nice personality.
మీరు పదండి, పనులు ఉంటాయి కదా మీకు.
Okay, bye bye bye.
పద పదండి.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, అయ్యయ్యో, డాక్టర్ గారు సెల్ మర్చిపోయారండి.
ఏమిటమ్మా ఏమైంది? ఓ స్పిచ్ దారా, సెల్లే కదా మర్చిపోయింది, ఏమైనా ప్రాణం పోతుందా? మళ్ళీ వస్తారులే, తీసుకెళ్తారు. పద పద, డాక్టర్ ఎక్స్పర్టే.
నా బొందం, సెల్ మర్చిపోయింది బయట కాదు, పేషెంట్.
నంద
సరే అలానే అనుకో. నీలు ఛత్రపతిని పెళ్లి చేసుకోబోతుంది. వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉండాలంటే నువ్వు పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోవాలి.
ఛత్రపతి నీలు ఫిక్సా? ఓకే. తను పెట్టే షాడిజం చాలక నీలు ఎప్పటికైనా నన్ను వెతుక్కుంటూ రావడం ఖాయం. అప్పటికి నేను తనకందనంత ఎత్తు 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 ఎత్తులో ఉండాలి. That is the punishment.
అయితే నాకు తెలిసిన టీచర్ ఒక ఆవిడ ఉంది.
పంతులమ్మని చేసుకుని పలక మీద ఆలు రాసుకోవాలా? రేంజ్ రేంజ్.
పోనీ ఎమ్మెల్యే కూతురు?
తొక్కలో ఎమ్మెల్యే ఇవాళ ఉంటాడు, రేపు పోతాడు. అవసరమా? పది మంది చూపు నా మీదే ఉండాలి. వంద మందిలో ఉన్న నన్ను స్పెషల్ గా గుర్తించాలి.
అలాంటి సంబంధం ఒకటి ఉంది. ఎప్పుడూ నీ వెనక జనం, విజిల్స్, క్లాప్స్, కంటికి రెప్పలా చూసుకునే ఇద్దరు బామ్మర్దులు. నీ ఒంటి మీద ఈగ ఈగ కూడా వాళ్ళెవరు.
మరి అమ్మాయి?
అబ్బో, ఆ అమ్మాయి చేతిలో ఎప్పుడు డబ్బులు గలగలే.
చాలా పెద్ద ఫ్యామిలీ.
దేశం గురించి తెలియని లేరు.
వాళ్ళది వాళ్ళది ఒక డిఫరెంట్ కల్చర్.
తేడా వచ్చిందో మీ ఇద్దరి బాడీలు భీమ్లీ బీచ్ లో తేలుతాయి. మా అవుట్ బీని అడిగానని చెప్పండి. గో. కొట్టుకుంటాగవే.
ఎందుకు పదే ఇంకా? ఆగండ్రా ఆగండ్రా. మరే మీ అమ్మ కడుపులో మాడ ఎంత మాయ చేశారా జనం. విజిల్స్ క్లాప్సా తగలరాని చోట తగులుతుంటే కొట్టే క్లాప్స్ క్లాప్స్ రా. పెళ్ళాం చేతిలో డబ్బుల గలగల. చూడండి రా పక్క పెట్ట పడుకుంటుందో. అడుగేస్తే తాళం వేస్తే బంగారు లాంటి బామ్మర్దులు దున్నపోతులు డప్పు కొడుతున్నట్టు ఉంది ఫేసు చూడు.
ఇంకో విషయం మర్చిపోయావు బాసు, ఆ ఈగ కూడా వాళ్ళని చెప్పాను కదా.
ఒళ్ళంతా వాసినట్టు కొట్టుకుంటుంటే ఈగెక్కడ వాళ్ళొద్దురా. అన్ని నిజమే చెప్పి మడత పెట్టి కొట్టారు కదరా. నేను మీకు వద్దురాలే.
సోదాపిలో.
ఏయ్ అటు చూడు,
అబ్బా, మళ్ళీ ఇంటర్వ్యూ కనుక్కుంటారా?
యాభై ఒకటి స్టిల్ బ్యాటింగ్.
ఎవట్రా తుమ్మింది?
రేయ్ నా తుమ్ము మంచిదేలేరా.
ముక్కు పగిలిపోద్ది. శుభమాని ఇంటర్వ్యూకి వెళ్తుంటే వెనక నుంచి తుమ్ముతారా?
అది కాదన్నా, నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళగల చీ అంటే మాకు మాత్రం దుఃఖంగా ఉండదా? ఎంతైనా మనం మన క్లాస్మేట్స్ కదా.
మీరా క్లాస్మేట్సా? ఐదో క్లాస్ వరకు కలిసి చదువుకున్నంత మాత్రాన మీరు నా క్లాస్మేట్స్ అయిపోతారా? Now I'm engineer, electrical engineer you know.
అరే ఎదవా, IT ఏజెంట్లు అంతా ఇంజనీర్లు అయిపోతారా?
నువ్వు ఊరుకోరా, ఆడికి ఎందుకురా కోపం తెప్పిస్తావు? నువ్వు ఛాయ్ చెప్పరా.
నాకేమొద్దురా
చెప్పమని నీకు కాదు మాకమ్మా.
అంటే ఇప్పుడు మీకు ఛాయలు చెప్పి చీప్గా మీతో పాటు కలిసి కూర్చొని ఛాయ్ తాగాల? అరే time is money, I won't waste my time. మీతో ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయండి రా.
మాకు కూడా అది కావాలి. పోయా.
ఆ పాపాపు అదే ఇల్లు. ఎంతిమ్మంటావు?
నేనిస్తా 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 నేనిస్తా.
నేనిస్తా, నేను ఇస్తాను.
వద్దులే పాప, నువ్వు ఉంచుకో.
అమ్మాయి చిత్ర, ఇప్పుడు వచ్చావేంటి? బస్సు కానీ లేట్ ఏంటి?
అవునత్తా, దారిలో బస్సు చాలా సార్లు పంక్చర్ అయింది.
మాయమ్మే మా తల్లే, ఎంత కట్టబడ్డావో ఏంటో. రామ్మ లోపలికి పోదాం.
ఆగత్తా, ఎవరి చంద్ర చకోరి?
మా అన్న కూతురు చిత్ర.
ఓ, ఈ చిత్రం మీ కోళ్ళ చాలా విచిత్రంగా ఉంది.
సమ్మర్ హాలిడేస్ కు చల్లగా ఉంటుందని పిలిపించావా?
కాదురా, మా అన్న బాగా డబ్బున్నోని, బాగా అందంగా ఉన్నోని, బాగా చదువుకున్నోని చూసి దీనికి పెళ్లి చేయమని పంపించాడు.
You mean బాగా చదువుకున్నాని? You see miss Chitra, he's ninth class.
కోటి
He's mister Venu, tenth ten times fail.
Hi,
I'm Nand Devanand, engineer special in electricals.
I T I.
Thanks.
ఇక్కడ నాకు మాత్రం ఎవరున్నారా?
ఎందుకు లేరత్తా, నీకు తోడుగా చిత్ర ఉంటుంది, చిత్రకు తోడుగా మేము ఉంటాం.
అందుకే కదరా మీకు చెప్పేది, మీరు కూడా మంచి కుర్రాన్ని వెతికి పెట్టండి దీనికి.
డెఫినెట్ గా ఇక నుంచి అదే పని మీద ఉంటాం. పిన్ని
పిన్ని
పిన్ని.
అదేంటారా, నిన్నటిదాకా అత్త అత్త అన్నారు, ఇప్పుడు పిన్ని అంటున్నారు.
రేపు న్యూ ఇయర్ కదా, ఈ సందర్భంగా వరసలు మార్చుకున్నాం పిన్ని.
హ్యాపీ న్యూ ఇయర్ పిన్ని.
హ్యాపీ న్యూ ఇయర్ పిన్ని. హ్యాపీ న్యూ ఇయర్ పిన్ని.
నువ్వు రామ్మ, లోపలికి పోదాం.
అన్నా, ఆ వెరైటీ గాని ఫోటో పేపర్లో పడ్డా అన్నా.
అయిపోయావురా, నా చేతిలో అయిపోయావు. మోడి మసి చేస్తా. అయిపోయావురా, అయిపోయావు.
అన్నా వద్దానా, కాల్చొద్దానా అన్నా, వద్దానా, కాల్చొద్దానా అన్నా, వద్దానా, బొక్కలు పెట్టొద్దానా, డేంజర్లో పడతాం.
ఆగరా.
ఈ పేపర్ మంది కాదనా.
పేపర్ ఎవరిదైతే నాకేంట్రా, నన్నెవ్వడు ఏమీ చేయలేడు.
అన్నా ఆడు మామూలుడు కాదన్నా.
ఎవడ్రా వాడు?
ఆ పేపర్ ఎవరిదో తెలుసా?
రామోజీరావు గారిది.
కాదురా, నాది. మూడు రూపాయలు పెట్టి కొన్న పేపర్కి సిగరెట్తో బొక్కలు పెడతావురా?
పెడతావా ఏంటి? ఆల్రెడీ పెట్టాను కదా.
ఠాగూర్ పేరు విన్నావా?
సినిమా కూడా చూసినానా?
సినిమా ఠాగూర్ కాదురా, కిల్లర్ ఠాగూర్.
వాడా? వాడు ఆల్రెడీ జైలు ఉండు కదా.
కాదురా, నేనే ఠాగూర్ని.
నువ్వు జైలు ఉండాలి కదనా?
జైల్లోనే ఉన్నాను రా, ఈవినింగ్ వాక్ బయటకు వచ్చా.
జైలు నుంచి ఈవినింగ్ వాక్ బయటకు వచ్చినావా?
రేయ్, టాపిక్ మార్చకరా. ఏరా, పది మంది చదువుకునే పేపర్ని కాలుస్తావురా నువ్వు? అసలు చదువు విషయం తెలుసురా నీకు? తెలుసురా? ఏం చదువుకున్నావురా నువ్వు?
లీకేజ్ అన్నా.
లీక్ లీకేజీయా?
అవునన్నా, లీకేజ్ అన్నా.
లీకేజీ కాదురా బద్మాష్, ఎల్కేజీ. లీకేజీకి ఎల్కేజీకి తేడా తెలియని నిన్ను ముక్కలు ముక్కల కింద నరికేస్తాను.
అన్న, చెట్లు చచ్చిపోతాయి, పక్షులు చచ్చిపోతాయి, నేను చచ్చిపోతాను, వీడు చచ్చిపోతాడు, రేపొద్దున నువ్వు కూడా చచ్చిపోతావు. కానీ ఇందులో వెరైటీ ఉందన్నా.
కన్ఫ్యూజ్ చేయకురోయ్, కామన్ సెన్స్ లేకుండా కొడతా.
చిరంజీవి కొడతాడు, బాలకృష్ణ కొడతాడు, నాగార్జున కొడతాడు, నువ్వు కొడతావు. కానీ వెరైటీ వెరైటీ ఏముంది? కొట్టుకోవడం కాదు కావాల్సింది, వెరైటీగా కొట్టుకోవాలి.
వెరైటీనా?
యా.
ఎలా?
ఓకే, రింగులో మనమున్నాం, రింగు బయట మనోళ్ళు ఉన్నారు.
యా, మా అసిస్టెంట్లు నీ అసిస్టెంట్లు, నువ్వు నేను, మనందరం కళ్ళకు గంతలు కట్టుకుంటాం.
what next? స్టార్ట్ చేద్దామా?
అన్న దీంట్లో చిన్న ట్విస్ట్ ఉంది.
ఏంటి?
దెబ్బలు తిన్నవాడు అరవకూడదన్ను.
ఓకే, కమాన్.
రెడీ? ఇప్పుడు ఇస్తాను నీకు ట్విస్ట్. కళ్ళు కళ్ళు కనబడట్లేదన్నా.
కనపడకూడదనే కదరా కళ్ళకు గంతలు కట్టింది. మూసుకో మూసుకో.
అలాగే అన్నా. ముచ్చునన్నా, ముచ్చునా ముచ్చునా ముచ్చు.
ఏంట్రా ఈసారి ఎందుకు ఓపెన్ చేసావురా? మూయ్. గంతలిప్పావెందుకురా?
అది ఊపిరి ఆడట్లేదన్నా.
ఊపిరి పీల్చేది ముక్కుతో కదరా. ముయ్, వేసుకో గంతలో.
అలాగన్నా. అన్న కొట్టదరా కొట్టదరా
ఏరా నా ముందే కామెడీ ట్రాకులు చేస్తావురా? చమ్డాలు చేస్తాను.
అన్నా క్షమించన్నా, నువ్వు ఇంత పెద్ద ఫైట్ మాస్టర్ అనుకోలేదన్నా. అన్నా నేను కళ్ళకి గంతలు ఓపెన్ చేసినప్పుడే నువ్వు ఓపెన్ చేస్తున్నావు ఎలాగన్నా?
అసలు నేను కట్టుకుంది ఎప్పుడురా?
ఆ.
ఆ ట్యాగుర్తో పెట్టుకోకు, ఠారెత్తిపోద్ది.
ఆ మీకు ఇంకా ఏం కావాలి? కాఫీ టీయా?
చూడమ్మా, కాఫీలు టీలు ఉద్రేకాన్ని కలగజేస్తాయి. కాస్త చిక్కని పాలు తెప్పించమ్మా.
ఏంటా సూపులో పాలింకా రాలేదు.